మొత్తం టెక్నాలజీ, లేదంటే ఇంకా చెప్పాలంటే రోబో టెక్నాలజీ, అంతకు మించి చెప్పాలి అంటే ఏఐ టెక్నాలజీ. మొత్తానికి రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచం అంతా కూడా ఈ టెక్నాలజీ మీదే నడుస్తోంది. అయితే ఇప్పుడు తాజాగా మన దేశంలోకి, ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లోకి డ్రైవర్ రహిత బస్సులు వచ్చేసినాయి. ఇవి ఆల్రెడీ హైదరాబాద్లో ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ఒక మినీ బస్సులు అయితే వచ్చినాయి. దీంట్లో డ్రైవర్ ఉండడు, డ్రైవర్ లేకుండానే బస్సులు ఆటోమేటిక్గా అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. డ్రైవర్ అవసరం లేకుండా నడిచే మినీ బస్సులు ఇప్పుడు హైదరాబాద్లో వచ్చేసాయి. అయితే ప్రజలకు ఇంకా అందుబాటులోకి అయితే తీసుకురాలేదు. ప్రస్తుతం ఐఐటి హైదరాబాద్ పూర్తి స్థాయిలో ఈ బస్సులను వినియోగిస్తోంది. ఐఐటి హైదరాబాద్ అభివృద్ధి చేసిన autonomous navigation data acquisition system టెక్నాలజీని ఉపయోగించే ఈ డ్రైవర్ రహిత బస్సులను తయారు చేశారు. ప్రస్తుతం మూడు రోజుల నుంచి ఇవి ఐఐటి క్యాంపస్లో రోజువారీ సేవలు అందిస్తున్నాయి. దీంతో దేశంలోనే తొలిసారిగా ఐఐటి హైదరాబాద్ డ్రైవర్ రహిత బస్సులను అందుబాటులోకి తెచ్చింది. ఐఐటి హైదరాబాద్లోని ప్రత్యేక పరిశోధనా విభాగం technology innovation hub on autonomous navigation టీహాన్ అంటారు. ఈ డ్రైవర్లెస్ బస్సులు ఉపయోగించే సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసింది. ఇవి పూర్తిగా విద్యుత్తో నడుస్తాయి. ప్రస్తుతం విశ్వవిద్యాలయం రెండు రకాల బస్సులను అందుబాటులోకి తెచ్చింది. అందులో ఒకటి ఆరు సీట్లు, మరొకటి పద్నాలుగు సీట్లు ఉంటాయి. ఐఐటి క్యాంపస్లోని విద్యార్థులు, అధ్యాపకులు ఈ డ్రైవర్ లేని వాహనాల్లో ప్రధాన గేటు నుంచి వర్సిటీలోని అన్ని చోట్లకు ప్రయాణిస్తున్నారు. ఈ బస్సుల్లో ప్రయాణించిన వారి నుంచి చాలా వరకు సానుకూల స్పందన వచ్చింది. తొంభై శాతం మంది సంతృప్తి చెందారు అనేది టీహాన్ పేర్కొంది. అంటే ప్రస్తుతం అది యూనివర్సిటీలో మాత్రమే తిప్పుతున్నారు ఈ బస్సుల్ని. రోడ్డు మీద వదిలిన తర్వాత నిజంగా ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడతాయి, లేదు ఇవి యూనివర్సిటీ వరకే వాళ్ళు ఉపయోగించుకుంటారా, ఏది ఏమైనా డ్రైవర్ రహిత బస్సులు అంటే డ్రైవర్ లేకుండా బస్సులు నడపనేది ముందులైతే కొంతమంది భయపడే అవకాశం ఉంటుంది. యూనివర్సిటీ విద్యార్థులు కాబట్టి వాళ్ళు హ్యాపీగా తిరుగుతున్నారు, అలాగే సాటిస్ఫై అవుతున్నారట కూడా. ఇక ఇవి పూర్తిగా అందుబాటులోకి వస్తాయా ఏంటనేది ఇంకా త్వరలో వాళ్ళు చేసే ప్రకటన మీద ఆధారపడి ఉంటుంది.